నా నమస్తే అన్న.
నమస్కారం.
మొన్న జరిగిన ఒక ఘటన అయితే ఉంది, ఏ విధంగా తీసుకోవచ్చు? మీ స్పందన ఏమైనా ఉందంటారా? బీజేపీ అధికారం నుంచి కావచ్చు కానీ.
భారతీయ జనతా పార్టీ తరఫున రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు, లక్ష్మణ్ గారు అందరు కూడా స్పందించిర్రు. కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలు, యువకులు యువకులంతా కూడా ఎమ్మెల్యే రెండుసార్లు గెలిచిండు, నేను ఎడ్యుకేటెడ్ ఎమ్మెల్యే అంటాడు, ఇతను ఎక్కడ ఎడ్యుకేటెడ్ ఎమ్మెల్యే? ఒక చదువుకోను కూడా సంస్కారం అనేది అడ్డొస్తుంది. ఇతనికి ఆ సంస్కారం లేకుండా ఒక సీనియర్ ఎమ్మెల్యే మీదకి ఆ రకంగా దాడి చేయాలని చాలామంది ఖండించడం జరిగింది. ఇతనికి ఫస్ట్ స్టేషన్లో వచ్చి ఓడిపోతున్నా అని చెప్పి బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఈ రకంగా చేసిందని చెప్పి కుత్బుల్లాపూర్ యువత కూడా చర్చ చేసుకోవడం జరుగుతుంది. నా అభిప్రాయము, భారతీయ జనతా పార్టీ జెండా ఈ కుత్బుల్లాపూర్లో ఎగిరేస్తున్నాము. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, వెల్వేషర్ అందరూ కూడా పార్టీ కూడా పనిచేస్తూ ఉన్నారు, ప్రచారం చేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీలో ఉన్నవారు ప్రతి ఒక్కరూ దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే వ్యక్తులు లెక్క పనిచేస్తూ ఉన్నారు. సేమ్ టైము మేము రూపాయి ఇవ్వకున్నా, మందు బాటలు ఇవ్వకున్నా, బిర్యానీ పొట్లం ఇవ్వకున్నా పార్టీ కొరకు పనిచేయడానికి వేలాది మంది రావడం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీలో ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై ఐదు లక్షలు ఇచ్చి లీడర్లను కొంటా ఉర్రు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎక్కడ మీటింగ్ పెట్టినా ముందే ఐదు వందల రూపాయలు ఇస్తూ ఉన్నారు, బిర్యానీ ప్యాకెట్ ఇస్తారు. కానీ భారతీయ జనతా పార్టీలో అట్లా లేదు. ప్రచారం బాగా నడుస్తుంది. నీకు మంచి మెజారిటీతోని కుత్బుల్లాపూర్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరేపిస్తారని మనం చేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ కుత్బుల్లాపూర్లో పద్నాలుగు వేల డబుల్ బెడ్రూమ్లు కట్టిర్రు అని చెప్పేసి అంటున్నారు. మరి కాన్స్టిట్యున్సీలో ప్రజలకైతే వస్తున్నాయా లేకపోతే ఇతర కాన్స్టిట్యున్సీ ప్రజలకు వస్తున్నాయనే విధంగా అంటున్నారు, మరి ఏమనుకోవచ్చు?
మా కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ ప్రజల దురదృష్టం ఏంటంటే, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పదివేల పట్టాలు ఇప్పించిన, ఇరవై ఐదు వేలు ఇల్లు ఇప్పించిన. ఈ ఎమ్మెల్యే రెండుసార్లు గెలిచిన తర్వాత లక్ష మంది అప్లై చేసుకురు. కేసీఆర్ గారు చెప్పిర్రు, అల్లుడు వస్తాడమంటాడు, బిడ్డ వస్తాడమంటాడు అని. దాని కొరకు లక్ష మంది అప్లై చేసుకుంటే పదిహేను వేలు ఇక్కడ కట్టిర్రు, పద్నాలుగు వందలు ఇచ్చిర్రు, వాళ్ళ తాళాలు కూడా ఇవ్వలేరు. మిగతా కూడా పక్క కాన్స్టిట్యూన్సీలోకి ఇచ్చిర్రు. అందుకే బీజేపీ అభ్యర్థిగా Kuna Srisailam గౌడ్ను కుత్బుల్లాపూర్ ప్రజలకు నేను అప్పీల్ చేస్తూ ఉన్నా, ఇల్లు లేని నిరుపేదకు నరేంద్ర నరేంద్ర మోడీ గారి నాయకత్వాన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇప్పిస్తా, రేషన్ కార్డు ఇప్పిస్తా, పెన్షన్ ఇప్పిస్తా అని చెప్పి కూడా తెలియజేస్తుంది.
ఓకేనా, ఇప్పుడు మరి కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో అభివృద్ధి అనేది జరిగింది అంటే ఏం జరిగింది అనుకోవచ్చు మరి?
అభివృద్ధి జరిగిందంటే కొంతమంది, అందరు కూడా కాదు, తెలంగాణ కోసము ఉద్యమాలు చేసి లాఠీ దెబ్బలు తిని పోలీస్ కేసులు పెట్టించుకున్న వాళ్ళకు ఇలా పార్టీలు లేరు.
తెలంగాణ ఉద్యమం అప్పుడు వ్యతిరేకం చేసిన వాళ్ళు పొజిషన్లు ఇవాళ కుత్బుల్లాపూర్లో ఉద్యమకారులు పట్టించుకుంటలేరు. నేను రేపు పొద్దున గెలిచిన తర్వాత ఉద్యమకారులందరూ కూడా ఒక వేదికపై తెచ్చి వారికి మంచి ఇల్లు లేని వారందరూ కూడా ఇల్లు ఇప్పించి, లేదా వారికి తెలంగాణ ఉద్యమంలో పనిచేసినందుకు మంచి గుర్తింపు ఇచ్చే కార్యక్రమం నేను చేపడతాను. మీ Kuna Srisailam కూడా మీ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తాం.
ప్రచారం అనేది ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది? మీ మీ యొక్క కాన్స్టిట్యున్సీలో ఏ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఆల్రెడీ డివిజన్లల్లా బూత్ కమిటీ, శక్తి కేంద్రం కార్యకర్తలు ఎవరు ప్రచారం వాళ్ళు చేస్తూ ఉన్నారు.
ఓకే,
మాది కూడా కాలనీలో తిరిగి కలుస్తూ ఉన్నాం అందరినీ, ప్రచారం ఊపందుకుంటుంది.
thank you.